Friends, welcome to my channel Tasty Mani. Friends, ఈరోజు దానిమ్మకాయ ఏం రేటు పోతుంది చూద్దాం సార్. అయితే వీడియో కూడా మాలుంది చూడండి. అన్నగాడుదాం. హాయ్ అన్న. హాయ్,
నా వావరా
బాగున్నా అన్న. ఇది ఏం రేట్ అనేది?
వెయ్యి యాభై.
వెయ్యి యాభై. చూడండి, ఇది వెయ్యి యాభై అంట అన్న. ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
ఇది నైన్ కేజీస్ అన్న.
నైన్ కేజీస్, తొమ్మిది కేజీలు ఉంటాయి అన్న. అందరు పది కేజీలు అంటున్నా మరి.
లేదు, తొమ్మిది కిలోస్.
తొమ్మిది కేజీలు వస్తాయి ఫ్రెండ్స్.
ఇది రాజస్థాన్ మాల్. ఇది
ఇక్కడ మన అనేది రాజస్థాన్ మాల్ బాగుంటుంది కాయ అనేది.
రాజస్థాన్ మాల్. ఇది కాయ బాగుంటుందన్న. కొంచెం ఏమో కొన్ని కాయలేమో కొన్ని గింజలు కొన్ని ఖరాబ్ వెళ్తాయి, కానీ ఇప్పుడు అవి వస్తలేవు.
ఓకే,
ఇప్పుడు మంచి గింజలే వస్తున్నాయి. చూసి తీసుకోవాలి, మాల్ని బట్టి తీసుకోవాలి.
చూసి తీసుకోవాలి
అది
రేటు. ఇదైతే ఇది సేమ్ రేటా?
సేమ్. ఇది ఇది పెద్ద సైజు, ఇది చిన్న సైజు. ఈ ఈ కాటన్ ఏమో కర్ణాటక మాలు, లోపటేమో మాల్ మంచిగా ఉంటుంది.
కర్ణాటక మాలు మంచిగా ఉంటుంది.
ఇళ్ళ గిట మంచిగా ఉంటుంది. రాజస్థాన్ది మాల్ ఖరాబ్ ఉండదు, గుజరాతీ ఖరాబ్ ఉండదు. కొన్ని ఛానల్, కొన్ని మాల్, కొన్ని ఏరియాని బట్టి మాల్ ఖరాబ్ వెళ్తుంది.
కారవై.
అంటే ఇప్పుడు ఆ ఏరియా నుంచి మాల్ వస్తలేదు, మంచి ఏరియా నుంచి మాల్ వస్తున్నది, మంచిగానే వెళ్తున్నది.
ఓకే, ఇది ఏం రేట్ అనేది? ఇది అయితే చిన్నది,
ఇది వెయ్యి రూపాయలు,
ఇది వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై, యాభై రూపాయలు ఫరక్ ఉంది అంతే.
ఇది వెయ్యి యాభై.
వెనకాల ఉందని టాప్ మాల్ వచ్చేసి క్వాలిటీ
టాప్ మాల్ చూడన్నా, ఇది టూ థౌజండ్, ఇది రెండు వేలు.
రెండు వేలు.
ఇది
చూడండి, రెండు వేలు అంటే వచ్చేసి. ఇది ఎన్ని కేజీలు వస్తాయి ఇంట్లో?
ఏంటన్నా ఇరవై ఎనిమిది ఇరవై ఏడు కాయలు వస్తాయి అన్న అలా అంతే వస్తాయి, ఇంకా ఏం రాదు.
అంతే. ఎన్ని కేజీలు వస్తాయి బాక్సు?
టెన్ కేజీస్, టెన్ కేజీస్
పది కేజీలు. చూడండి, ఇది ఇరవై ఎనిమిది కాయలు వస్తాయి అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కాయలు వస్తాయి.
ఈయనే అన్నా, ఈయనే ఇప్పుడు ఈయనే ఖరీదు ఎక్కువ అవుతుందన్నా. కస్టమర్కి ఈ నుంచి ఈ నుంచి తీసుకపోతున్నారు కదా, ఎక్కువనే ఖరీదు అవుతుంది, వాళ్ళకి ఏం తక్కువ పడతలేదు.
ఓకే
ఈ నుంచి తీసుకపోతారు వాళ్ళు. ఇప్పుడు పెద్ద కాయలేమో ముప్పై ఐదు నలభై యాభై రూపాయలు ఖరీదు అవుతున్నది వాళ్ళకు.
ఓకే
అరవై రూపాయలు అమ్మదు వాళ్ళకు, కష్టం నుంచి అమ్ముడు అవుతున్నది.
ఓకే
ఇప్పుడు చిన్న కాయలేమో ఇరవై పద్దెనిమిది రూపాయలు ఖరీదు అవుతున్నది అలా.
ఓకే
వందకు మూడు, వందకు నాలుగు, వందకు ఐదు అంటే వందకు ఐదు అమ్ముడు అవుతున్నాయి వాళ్ళ దగ్గర.
ఓకే
వందకు నాలుగు అంటే అమ్ముడు అవుతలేదు. ఎందుకంటే ఈయనే వాళ్ళకు పద్దెనిమిది రూపాయలు ఖరీదు పడుతుంది.
ఓకే
ఎట్లా మళ్ళీ వాళ్ళు వాళ్ళకి గిట్ట కస్టమర్ ఏంటంటే చూడాలి. ఇప్పుడు అక్కడ నుంచి గిట్ట రైతు తెస్తున్నాడు కదా మాలు, రైతు మాలు తెస్తున్నాడు కదా, రైతుకు లాస్ కాకూడదు, ఇక్కడ కస్టమర్ తీసుకునే వ్యాపారులు లాస్ కాకూడదు, మళ్ళా అమ్మేటోళ్ళు ఎవ్వరికి లాస్ కాకూడదు. అందరు కరెక్ట్ ఉండాలి. ఫ్రూట్స్ బిజినెస్లో అంటే అందరికీ ఓకే ఉంటేనే మంచిగా బిజినెస్ అందరికీ కరెక్ట్ నడుస్తుంది.
ఓకే అయిపోయిందన్నా. ఇది రేటు రోజు రోజు మారుతుంటా అన్న?
అన్నా రేటు మారుతుంది రోజు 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 మారుతుంది.
రోజు మారుస్తుందన్నా.
చూడండి, రేటు రోజు మారుతుంది అంట. వచ్చేసి
మాల్ ఎక్కువ వస్తే ఆటోమేటిక్ రేట్ తగ్గుతుంది, మాల్ తక్కువ వస్తే రేట్ పెరుగుతుంది.
తక్కువ అవుతుంది, పెరుగుతుంది.
ఇది దానిమ్మనే కాదు, యాపిల్ చూసుకో, బత్తాయి చూసుకో, జామకాయ చూసుకో, యాపిల్ వేరు చూసుకో, సంత్రా తీసుకో, మోసంబి తీసుకో, పైనాపిల్ చూసుకో, తర్బూజ్ చూసుకో, కర్బూజా తీసుకో, ఏది చూసుకో నువ్వు, సపోటా, ఆల్ ఫ్రూట్స్.
ఆల్
మాల్ తక్కువ వస్తే మార్కెట్లో రేట్ ఎక్కువ పోతుంది, మాల్ ఎక్కువ వస్తే ఆటోమేటిక్ తగ్గుతుంది రేట్, అంతే.
ఓకే ఓకే
దాంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఏం లేదు.
ఓకే
ప్రస్తుతానికంటే నార్మల్ రేట్ నడుస్తున్నది, అంత ఎక్కువ లేదు, అంత తక్కువ లేదు, మినిమం రేట్ నడుస్తున్నది అనుకో. ఇంతకు ముందు ఇది మాల్ పదిహేను వందలు పోయింది, పదిహేను వందలు పోయిందనా, ఇప్పుడు వెయ్యి యాభై పోతుంది. ఇది రేట్ ఎంత తగ్గింది?
ఓకే ఐదు వందలు
ఐదు వందలు, ఐదు వందల ఆరు వందల రూపాయలు తగ్గింది. అంటే మాల్ కొంచెం ఎక్కువ వస్తుంది ఇప్పుడు. మధ్యలో మాల్ తక్కువ వచ్చింది, రేట్ పెరిగింది.
పెరిగింది,
దాని గురించి జనాలు ఏమో అరే ఎంత ప్రీమియం ఇస్తారు అని అనుకుంటారు, కానీ అంత ఇక్కడ రేట్ పెరిగింది. ఏం చేస్తారు ఇక్కడ తీసుకోపోయేటోళ్ళు? ఇక్కడ రేట్ ఎక్కువ తీసుకోపోయి ఆడ రేట్ ఎక్కువ, దాని అంతే.
అంత అమ్ముతారు.
ఇక్కడ రేట్ తక్కువ దొరికితే వాళ్ళు ఆడ తీసుకుపోయి రేట్ తక్కువనే అమ్ముతారు, బస్ అంతే. ఓకేనా?
Okay right. చూడండి ఇప్పుడు రేటు రేట్ అయితే తక్కువ ఉంది, ఎందుకంటే బండ్లు చాలా ఎక్కువ వచ్చినాయి కాబట్టి చూసుకోండి. మొత్తం అయితే మార్కెట్లో వచ్చేసి మార్నింగ్ మార్నింగే చూసుకోండి. కటింగ్ చేస్తున్నాను అయితే చూసుకోండి. కాయ
ఇదిగోన్నా, చూసినావా ఎట్లా ఉంది?
ఎర్రగా ఉందన్న లోపల గింజలు మంచిగా ఉంది.
మంచిగుందా?
హాయ్ అన్న,
हम व्यापारी नहीं आते जी।
ఏమన్నా అది చూడండి ఫ్రెండ్స్, మార్కెట్లో మొత్తం చాలా పండ్లు వచ్చినాయి. మొత్తం మార్కెట్లో అయితే బండ్లు చాలా ఉన్నాయి, చూసుకోండి. మరికొన్ని వీడియోతో మీ ముందు ఉంటాం. మీ Tasty mani video మీద లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.